Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం మైసూర్ పప్పు కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనకు ఈ కర్రీ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మైసూర్ పప్పు కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక పావు కేజీ వరకు మైసూర్ పప్పును తీసుకొని ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడగాలి. ఈ విధంగా శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగాక ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం ఆ పప్పుని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగినాక ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకోవాలి. మనకి ఈ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉండాలి, అప్పుడే మనకి మంచి టేస్ట్ ఉంటుంది కర్రీ. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాం కదండి మైసూర్ పప్పుని, ఆ తాలింపులో వేసుకోవాలి. మైసూర్ పప్పుని వేసు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు మనం మూత పెట్టేసుకొని పప్పుని మగ్గించుకుందాం పచ్చివాసన పోయేంత వరకు. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసి ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు అందులో వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, మనకి పప్పు ఉడకాలి కదా. ఈ విధంగా వాటర్ పోసుకున్నాక మూత పెట్టుకొని మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం కర్రీని ఉడికించుకోవాలి. మనకి పప్పు ఈ ఉడికిపోయిందండి. మనకి మైసూర్ పప్పు త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు అందులో ఒక స్పూను కారం వేసుకుందాం. కారం వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు కర్రీని ఉడికించుకుందాం.
ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాం. మనకి ఈ మైసూర్ పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మనకి మైసూర్ పప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకి చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the.